ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 3 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో ప్రధాన పార్టీలు అన్ని రకాలుగా సిద్ధమవుతున్నాయి. 2 వారాల క్రితమే తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. అక్కడ అధికారంలో ఉన్న కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ పార్టీ ఓటమికి గల ప్రధాన కారణం సిట్టింగ్ ఎమ్మెల్యేలపై స్థానికంగా ఉన్న వ్యతిరేకత అని తేలింది. దీంతో ప్రస్తుతం ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ పెద్దలు వచ్చే ఎన్నికల విషయంలో చాలా సీరియస్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా స్థానికంగా ఎవరిపైనా వ్యతిరేకత ఉంటుందో నిర్మోహమాటంగా ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ పక్కన పెట్టేస్తున్నారు. ఆల్రెడీ ఈ విషయంలో జగన్ కొంతమంది నేతలకు ముందే తెలియజేసి ఆ నియోజకవర్గంలో మరో కొత్త నేతను నియమించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పరిస్థితి ఇలా ఉంటే వైసీపీ పార్టీలో ఓ ప్రముఖ మహిళా నేత, ఫైర్ బ్రాండ్ అనే పేరు ఉన్న నాయకురాలికి ఇదే తరహా వ్యతిరేకత ఆమె నియోజకవర్గంలో నెలకొందట. ఒకవేళ ఆమెకు టికెట్ పార్టీ పెద్దలిస్తే స్వయంగా ఆ నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి చెందిన క్యాడర్ ఓడించడానికి సిద్ధంగా ఉన్నట్లు జగన్ కు నివేదికలు అందాయి. దీంతో ఆమెకు టికెట్ ఇవ్వకుండా మరో రకంగా పార్టీ కోసం ఉపయోగించుకోవాలని జగన్ డిసైడ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ప్రచార టీం లేదు. ఒకప్పుడు వైఎస్ జగన్ కి తోడుగా తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల ప్రచారం చేశారు. ప్రస్తుతం వారిద్దరు లేరు. దీంతో ఆ మహిళా ఫైర్ బ్రాండ్ నేతని స్టార్ క్యాంపెయినర్ గా ఉపయోగించుకోవాలని జగన్ డిసైడ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. పైగా ఆమె సినీ సెలబ్రిటీ కావడంతో ఎన్నికల ప్రచారంలో తప్పకుండా పార్టీకి మైలేజ్ వస్తుందని, అభ్యర్థులకు ఊహించని కౌంటర్లు ఇస్తుందని జగన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు వైసీపీలో ప్రచారం జరుగుతుంది. ఆ మహిళా ఫైర్ బ్రాండ్ నేత చాలా సందర్భాల్లో ప్రత్యర్థులపై విరుచుకుపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి ఇమేజ్ కూడా ఉంది. బ్యాడ్ ఏమిటంటే రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ మహిళా ఫైర్ బ్రాండ్ కి సొంత నియోజకవర్గంలోనే, సొంత పార్టీలోనే శత్రువులు తయారయ్యారట. నియోజకవర్గంలో ఆమె ఊపిరి పీల్చుకున్నంతగా సొంత పార్టీలో ఓ పెద్దయిన ఒక వ్యతిరేకంగా వర్గాన్ని పెంచి పోషించడం జరిగిందట. దీంతో ఆ పెద్దాయనకు జగన్ సర్ది చెప్పలేక ఈ మహిళా ఫైర్ బ్రాండ్ నాయకురాలను జగన్ సైడ్ చేయాల్సి వచ్చిందట. మళ్లీ గెలిచిన తర్వాత ఆ మహిళా నేతకు మరో రకంగా పదవులు ఇవ్వడానికి, ఆ హామీతో ఆమెను ఎన్నికల నుండి పక్కకు తప్పించడానికి జగన్ ప్లాన్ వేసినట్లు వైసీపీలో చర్చ నడుస్తుంది. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్లను మార్చి కొత్త వారిని నియమించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో స్థానికంగా పోటీ చేసే అభ్యర్థిపై ప్రజలలో వ్యతిరేకత ఉంటే జగన్ అసలు మొహమాట పడకుండా సైడ్ చేస్తున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి తగిలిన దెబ్బ ఏపీలో తగలకూడదని ముందు జాగ్రత్త పడుతున్నారు వైఎస్ జగన్.